ఇక్కడ విచ్చేసిన గోపాల్ నగర్ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. నేను ఇప్పుడే గోపాల్ నగర్ నుంచి కానీ మన ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలు ఆంధ్ర నుంచి కూడా వచ్చి మాట్లాడున్నారు. ఈ అన్నింటిలో కూడా ఇప్పుడు మన మాజీ మంత్రి ఎక్స్ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రతినిధి కూడా క్లియర్గా కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పుండి ఉంటారు. మీ అపోహలకి నేను క్లారిటీ ఇవ్వక్కర్లేదని నేను మీకు అర్థమై ఉండొచ్చు. దేనికి అంటే రాజకీయ పరిస్థితులు ఎటువంటివి ఉన్నా కూడా ఊరు అనే దగ్గరికి వచ్చేటప్పటికి ఎటువంటి నాయకులన్నీ కూడా కలవాల్సిన పరిస్థితి, దాన్ని ప్రజలందరూ కూడా సదుద్దేశంతో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు చాలా మంది ఇక్కడ గోపాల్ నగర్ ప్రజలందరినీ కూడా అనేక అపోహలకు గురి చేయడం వాస్తవం కాదు కూడా ఇక్కడ కూర్చున్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు నిజంగా కూడా చాలా అభినందించాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ ప్రతినిధి గారు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా గోపాల్ నగర్ ప్రజలందరికీ కూడా చెప్పినట్టు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు డంపింగ్ యార్డ్ అనేది కనకాలపేటలో ఉన్నది, తీస్తాను అని చెప్పి నేను మాట ఇవ్వడం, హామీ ఇవ్వడం 200% సత్యం. దాంట్లో కనకాలపేట నుంచి భీమనగర్ ప్రజలు, యూకేవీ నగర్ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఏ ఇబ్బంది పడుతున్నారో అందరికీ కూడా తెలిసిన విషయమే. అక్కడ గ్రామ ప్రజలందరూ కూడా సుమారు 20 సంవత్సరాల నుంచి ఇదే పోరాటం చేయడం జరుగుతుందండి. దానికి వాళ్ళకి నేను హామీ ఇచ్చిన తర్వాత నేను గత సంవత్సరం ఇదే టైంకి ధర్నా చేయడంలో కూడా ఈ డంపింగ్ యార్డ్ అనేది అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, అది తీయాలి అని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆ రోజున్న రాష్ట్ర మంత్రులు, సహచర ఎమ్మెల్యేలు కూడా వచ్చి నేను మీకు సహకరిస్తాం, దీనికి సంబంధించిన అన్నీ కూడా మేము తీరుస్తామని చెప్పి ఆ రోజున్న కలెక్టర్ గారు కానీ చీఫ్ సెక్రటరీ గారు కూడా మాట్లాడడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు కనకాలపేట ప్రజలకు మట్టు లేకపోతే చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా అది ఎత్తివేయడానికి గల కారణం నేను అక్కడ ఉన్న లోపాన్ని పెట్టి నేను తీయించడం జరుగుతుంది. ఆ లోపం ఏంటి అంటే అది ఫ్లడ్ జోన్ లో ఉంది, that national హైవేకి దగ్గరలో ఉందండి. ఈ రోజు వరకు అది ఎన్నిసార్లు ఎంతమంది యాక్టివిస్టులు రాసినా కూడా అది ప్రయోజనం అవ్వలేదు. దానికి నేను అసెంబ్లీలో అయితే అవనండి, ఒక శాసనసభ్యుడిగా ప్రజలచే ఎన్నుకోబడిన తర్వాత దానికి పూర్తి సహకరించడం జరిగింది. దాన్ని తీసి మీకు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మన మాజీ మంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏది ఎక్కడొచ్చింది, ఏది ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు, ఎవరిది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, గవర్నమెంట్ ఎంత ఏకపక్షంగా ఇది నిర్ణయించింది అనేది దాన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఆ రోజున్న అమన్ శర్మ గారి టైంలో దీన్ని గిరియంపేట సుమారు ఒక 100 ఎకరాలు ఖాళీ ఉంది అని చెప్పి అక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక 2 ట్రక్కులు తీసుకెళ్తే అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎవరిని అడిగి మీరు పని చేశారు అన్నప్పుడు కూడా ఆ రోజున్న అడ్మినిస్ట్రేటర్ గారు కానీ ఎవరు కూడా మనల్ని ఎవరిని స్పందించలేదు. అయినప్పటికీ ఆ రోజున్న పరిస్థితులు ప్రజల ఆందోళనని మనం ఆలోచించి మనం వెళ్ళి ఆ రోజు ఢిల్లీ ప్రతినిధి గారు కానివ్వండి, ఒక శాసనసభ్యుడిగా నేను కానివ్వండి, పూర్తిగా వాళ్ళకు సహకారంగా నిలబడి పూర్తిగా అది అక్కడ జరగకూడదని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత పందుల్లంక అక్కడ ఉన్న పరిస్థితికి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా అక్కడ మన మంత్రి Mallidi Krishna Rao గారే మాజీ మంత్రి అక్కడ పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ రోజు కలెక్టర్ గారు ఒక కార్యక్రమానికి విచ్చేసి అక్కడ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వెంటనే ఆయన కారు కూడా దిగకుండా ఉన్న విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటి అంటే, ఇది వాటర్ బాడీ ఉంది ఇక్కడ, ఇక్కడ మేము దిగను, అవసరం లేదు అని చెప్పారు. సార్ అలా కాదండి, ముందు ఎస్టీపీ ఇచ్చారు ఎదురుకున్న హైవే దగ్గరలో ఉన్నది, అది జరిగినప్పుడు కొంచెం వెనక్కి వెళ్తాం సార్ హైవే నుంచి, మీకు ఏదో ఒక ఛాన్స్లో కొన్ని ఫిల్లింగ్ చేస్తామండి మేము, సైడ్ని ఫిల్లింగ్ చేసి ఒక 50 మీటర్లు మీకు మేము చూపించగలుగుతాం, ఆయన అలాగైనా ఏర్పాటు చేయండి అని అడిగితే ఇది పక్కా వాటర్ బాడీ ఉంది ఇక్కడ, ఏర్పాటు చేయడం జరగదు అని కారు కూడా దిగకుండా ఆయన చెప్పేశారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా కూడా మన సబ్ స్టేషన్ దగ్గరకు రావడం జరిగింది. సబ్ స్టేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడికి ఎందుకు వచ్చారని అడిగితే నాకు కూడా తెలియదండి, ఎందుకని అడిగితే ఇక్కడ ల్యాండ్ ఉంది అన్నారు. ల్యాండ్ ఇక్కడ ఉందా అండి, ఏంటి విషయం అని అడిగితే, సార్ ఇక్కడ ఒక అరెకరం ఉంది, ఒక ఎకరం ఉంది అని చెప్పి మాటలు జరుగుతుంటే ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఇక్కడ ల్యాండ్ ఉందండి, ఎవరు కూడా చెప్పట్లేదు బయటికి, మీరు గట్టిగా అడగండి ఒకసారి కలెక్టర్ గారికి చెప్పండి అన్నారు. నేను కలెక్టర్ గారు వెళ్ళి ఇక్కడ సర్వేయర్ గారిని వెంటనే ల్యాండ్ ఎంత ఉంది అని అడిగితే ఇక్కడ సుమారు 3.5-4 ఎకరాలు ఉందండి. 4 ఎకరాలు ఉంటే మరో ఈకేవీ నగర్లో పట్టాలు ఇవ్వడానికి పనిచేస్తుంది కదా, యానం ప్రజలు ఇప్పటికే పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు కదా అనేది నా ముఖ్య ఉద్దేశం అండి ఆ రోజున్న పరిస్థితికి. ఎందుకంటే యానంలో పట్టాలకు సంబంధించి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా అందరికీ తెలిసిన విషయం. ఆ కారణంగా నేను అక్కడ వెళ్ళేటప్పటికి సర్వేయర్ గారు చెప్పిన విషయం అది. అయితే ఇక్కడ ఎంత ఉంది ల్యాండ్, ఎన్ని మీటర్స్ వస్తుంది అని అన్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకుని ఇక్కడ 50 మీటర్స్ అంటే అక్కడ రైతుల ఛానల్ ఉందండి, ఆ ఛానల్ ఉన్నప్పుడు కూడా పనిచేయదు కదా అంటే, లేదు మేము దీన్ని ఎలా చేయాలో మేము ఆలోచిస్తాం అని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత నేను మీ గోపాల్ నగర్ ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించడం ఈ వాట్సాప్ మెసేజ్లోనే లేకపోతే కొంతమంది నన్ను మిత్రులు కలవడం జరిగింది. జరిగిన తర్వాత ఏంటి సార్ ఎమ్మెల్యే గారు, ఇది మీరు ఒక సంస్థను తీసుకొచ్చారంట కదా, ఆ సంస్థే దీనికి అన్ని కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పి నన్ను అడిగిన తర్వాత సంస్థ అనేది వాళ్ళు ఒక కాంట్రాక్టర్స్ అండి, వాళ్ళు గవర్నమెంట్ ఏం చెప్తే అది చేయడానికే ఉంటారు. దాన్ని తీసుకురావడానికి మేము ఒక సంస్థ దగ్గరికి వెళ్ళి ఈ సంస్థని పని మీరు కూడా యానంలో పారిశుద్ధ పని ఉంది, మీరు టెండర్ వేసుకోండి అని చెప్పి వాళ్ళని తీసుకురావడం జరిగింది. మేము అంతే తప్ప ఆ సంస్థతో మాకు ఎటువంటి ఇది లేదు. ఆ రోజు ఉన్న గవర్నమెంట్ పరిస్థితి ఏంటి అంటే ఉన్న అక్కడ టెండర్ సిస్టంలోనే వాళ్ళకి అలాట్ అయింది. వాళ్ళు ఇక్కడ పరిస్థితి పని ఎలా చేస్తున్నారు అనేది తర్వాత మాట్లాడుకుంటే, ఈ డంపింగ్ యార్డ్ విషయానికి మాత్రం వాళ్ళు వచ్చి సార్ ఇది ఆర్ఆర్పి అండి, ఇది డంపింగ్ యార్డ్ కాదు, ఇక్కడ చాలా పార్క్లో వచ్చేస్తే చాలా అందంగా ఉంటుంది అని చెప్పి మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ రోజు ఉన్న మీటింగ్లో నేను ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇది గోపాల్ నగర్ కాదండి, పలానా ఎక్కడో ఒక స్థలం చూసాం మనం, అక్కడ పెట్టడానికైనా కూడా ఇది అంగీకరించాలి కదా ప్రజలు. ఎవరో ఒక ఇల్లు ఉంటుంది, ఎవరో ఒక గ్రామం ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఎవరికి ఇబ్బందులు లేని చోట మనం పెట్టాలని అనుకుంటున్నాం. అటువంటి చోట అయినా కూడా, లేకపోతే ఇల్లులు ఉండవు, ఇంకోటి ఉండవు, వాళ్ళ ఆస్తులు ఉండొచ్చు. ఆ రోజు కూడా ఈ ఆర్ఆర్పి రిసోర్స్ పార్క్ అనే దాన్ని అర్థం అవ్వాలి కదా. అర్థం అవ్వడానికి నేను ఎంప్లాయీస్ మీటింగ్ లో ఈ రిసోర్స్ పార్క్ అనేది ప్రజలందరికీ చాలా ఎక్కడో ఒక ఊరి చివరైనా కూడా దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరగాలి, దాన్ని అవగాహన కల్పించమని చెప్పారు మాకు ఆ రిసోర్స్ పార్క్ అనేది. దానికి నేను ఎంప్లాయీస్ మీటింగ్ లో ఈ రిసోర్స్ పార్క్ అనే దానికి ప్రజలకి కానీ ముందు మీరు ఒక ఎంప్లాయీస్ గా అవగాహన తెచ్చుకోండి. ఆ తర్వాత ఇది ఇక్కడని కాదండి, ఎక్కడ పెట్టినా కూడా అది అవగాహన కల్పించాలనే దాని గురించి మాకు ఒక ప్రోగ్రామ్ చెప్పినప్పుడు దాన్ని మేము చేయాల్సిన పని ఉంది కదా, దాని గురించి చేసింది. ఈ రోజు ఉన్న పరిస్థితికి ఆ తర్వాత మీరు అబ్జెక్ట్ చేసిన వెంటనే చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. కలిసిన మరుక్షణం నేను ఎలా రిప్రజెంటేషన్ ఇచ్చి, సార్ యానం ప్రజలచే ఎన్నుకోబడిన వ్యక్తిని, నాకు గోపాల్ నగర్ ప్రజలు నా ఎలక్షన్ దగ్గర నుండి కానీ అన్ని దగ్గర కూడా 90% వరకు కూడా నా వెనకాల నిలబడిన ప్రజలు, అది కూడా వాళ్ళకి కష్టం వచ్చింది అంటే ఏ రాజకీయ సంబంధం లేకుండా నేను ముందు నిల్చోవాలి, ఏ పార్టీకి సంబంధం లేకుండా. ఆల్రెడీ మాజీ మంత్రి Mallidi Krishna Rao గారు వచ్చారు, ఆంధ్రాలో ల్యాండ్ చూస్తున్నాను అంటున్నారు అని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆంధ్రాలో ల్యాండ్ అవైలబిలిటీ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా అంగీకరిస్తారు, వాళ్ళ చుట్టుపక్కల ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారు కదా, ఇది చాలా రోజులు ప్రొలాంగ్ అయిపోతుంది సార్, అలా చేయడానికి ఆయన ఎక్కడో మూల ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైనా చూస్తే చాలా మంచిదండి, మాకేం అభ్యంతరం లేదు. నిజంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి ఒక మంచి పని చేస్తున్నారంటే ఎవరు అతిశయించరు, దాన్ని పూర్తిగా కూడా మా సహకారం ఉంటుంది. కానీ ఇక్కడ గోపాల్ నగర్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పెట్టడానికి వీల్లేదని చెప్పి గవర్నర్ గారికి చీఫ్ సెక్రటరీ గారికి కూడా చెప్పడం జరిగిందండి. అది జరిగి మేము వచ్చేసామండి, 2 నెలలు 3 నెలలు అవుతుంది. వెంటనే గవర్నర్ గారు ఆర్డర్ ఒక రోజు వాట్సాప్ లో రావడం జరిగింది. దీనికి ఇందులో ఎవరి ప్రలోభాలు ఉన్నట్టండి?
నేను గవర్నమెంట్ నుంచి కూడా పూర్తిగా నాకు పనులు అవ్వట్లేదు 2.5 సంవత్సరాల నుంచి. గవర్నమెంట్ అన్ని రకాలుగా కూడా నన్ను రోడ్లు వేయనివ్వట్లేదు గోపాలనగర్ ప్రజలకి, లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉపయోగపడనివ్వట్లేదు, ఏ రకమైన డెవలప్మెంట్ చేద్దాం కూడా నన్ను గవర్నమెంట్ నాకు సహకరించట్లేదని మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా ప్రజలు, యానం ప్రజలు చిన్నపిల్లలు అడిగినా కూడా చెప్తాడండి ఆ విషయం. నేను పూర్తిగా కూడా దీనికి అభ్యంతరం తెలియజేసి నేను గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది ఎవరికి కూడా తెలియదు సార్. ఈయన మల్లా కృష్ణారావు గారు చెప్పినట్టు ఒక ఫైల్ ఒకలా వెళ్తుందంటే ప్యారలల్గా ఇంకోలా కూడా డిపార్ట్మెంట్ చేస్తుంది. అది 100% ఒక ప్రజాప్రతినిధే. ఇప్పుడు నిజంగా ముఖ్యమంత్రి వర్యులు నాకంటే ఇక్కడ పోటీ చేసి నా పైన ఆయన ఓటమి చెందినా కూడా, నా పైన ఇంత కోపం ఉన్నా కూడా అత్యంత ఆప్తులు మల్లా కృష్ణారావు గారికి. ఆయన తీసుకెళ్లి మొన్నా గారిని కానీ లేకపోతే ఉన్న పెండెం ప్రకాష్ గారిని గోపాల్ నగర్ నుంచి అందరినీ కూడా తీసుకెళ్లి చెప్పడం జరిగింది. ఒక రాష్ట్ర స్థాయిలో ఒక ఎమ్మెల్యే మించి అతిపెద్ద పదవుల్లో ఉండేవాళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రులు, లేకపోతే గవర్నర్లు. ఒక ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్న గవర్నర్ గారు కానీ చీఫ్ సెక్రటరీ గారు కానీ చెప్పుకుంటే ఈ పని జరగదు కదా. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయిపోయి ఎవరు ఏదో తప్పు చేసినట్టు కాదని. ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన, కనకాలపేటలో కూడా మేము పెట్టాలని అనుకోలేదు, ఆ రోజు ఉండి అన్ని గార్డెన్స్ పక్కన ఉండేది, అది తీసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, కాలక్రమేణా అయిపోయింది అలాగాని. ఇది కూడా అలా జరిగిందేనండి. అలా అని చెప్పి అక్కడ ఒక ప్రజలు అన్యాయం జరుగుతున్నారు, అటువంటిది ఇక్కడే ఏర్పాటు చేసేస్తానంటే రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ ప్లాట్ఫామ్ లో కూర్చున్నాం కాబట్టి మీకు నా వంతుగానే పూర్తి మద్దతు, ఏ రకంగా ఏ సంకోచించాల్సిన అవసరం కూడా లేదు. కానీ నేను ఒక శాసనసభ్యునైనా కూడా ఒక ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ ఇచ్చినా కూడా నాకు పనులు అవుతాయి, నా ప్రజలు బాగుంటారు, నా ప్రజలకు పూర్తిగా అన్ని కూడా పనులు అన్ని రకాలుగా కూడా పూర్తిగా గవర్నమెంట్ నుంచి ఏ గ్యాప్ లేకుండా ఉండాలని చెప్పి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా నేను ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నానో రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఒక పని, అన్ని పనులు నేను చేయకపోవచ్చు, కానీ ఈ ఒక్క పని నేను ఎలా చేస్తానండి? నాకు అర్థం కాని విషయం అది. ప్రజలందరూ కూడా ఈరోజు నిజంగా నేను నవ్వాలో బాధపడాలో కూడా తెలియని విషయం. నిజంగా రాజకీయ మీటింగ్ కాకపోయినప్పటికీ కూడా నేను ఆయన మాటల్ని చాలా గౌరవించి ప్రజలందరికీ కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చాలా నచ్చింది నాకు. ఎందుకంటే రకరకాల కథలు, రకరకాల పాంప్లెట్లు, నోటికొచ్చింది ఏది పడితే అది మాట్లాడాడు, ఎవరు పడితే అది మాట్లాడాడు, అది పద్ధతి కాదు.
ప్రజలందరూ ముఖ్యం మనకు, తర్వాతే రాజకీయాలు, తర్వాతే సీట్లు, తర్వాతే పార్టీలు. ప్రజలచే ఇండిపెండెంట్ గా ఎన్నుకోబడిన వ్యక్తినని ప్రజలు మరొకసారి ఏ జెండా కానీ ఏ ఇది కూడా లేకుండా ప్రజలు ఇండిపెండెంట్ గా ఎన్నుకోబడిన వ్యక్తిని, అంటే నాకేం ఇష్టాలు అయిష్టాలు ఎవరికో లోబడి ఉండాల్సిన పరిస్థితి లేదు సార్. నేను సపోర్ట్ ఇచ్చింది నా ఊరు, నేను ప్రజలకి దగ్గరగా ఉంటాను, ప్రజలకు అన్ని కూడా ఏ సంకోచం లేకుండా జరగాలనే కోరిక. ఇప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అవనివ్వండి, ఏ ప్రభుత్వం అవనివ్వండి, ఈ విషయంలో పూర్తిగా గోపాల్ నగర్ ప్రజలకి పూర్తి మద్దతు నా తరపు నుంచి. అది కోర్టు అవనివ్వండి, ఏ సపోర్ట్ అయినా మీరు అడిగినప్పుడు అక్కడికి మీరు ఒక పెద్దలు వచ్చారు నా దగ్గరికి గోపాల్ నగర్ నుండి, అక్కడ కూడా వచ్చి 2 ట్రాక్టర్లు తీసుకొచ్చి వేసేసారండి అని. నిజంగా నాకు తెలుసు సార్, నేను ఊర్లో లేను ఆ టైంకి, వేరే కార్యక్రమంలో ఉండడం వల్ల. ఉన్న పరిస్థితికి ఏంటంటే సార్, మీరు ఇబ్బంది పడేటట్టు ఒక ప్రజాప్రతినిధులుగా, నాయకులుగా, లీడర్స్గా ఎవరు ఎటువంటిది కూడా మాకు ముందు ప్రజలే ముఖ్యం, ఆయనకైనా నాకైనా, ఆ తర్వాతే ఏదైనా. అది మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం. దీని వరకు వచ్చే రోజుల్లో కూడా అసెంబ్లీ సమావేశాలు ఉండొచ్చండి. అదే కాకుండా ఇప్పుడు లోకల్లో మటుకు ఆర్ఏ గారికి కానీ ఉన్న అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చెప్తున్నామండి, ఉన్న హెచ్ఆర్ సంస్థ అది నా వరకు కూడా తెలిసిన సంస్థేనండి. నా వరకు మీకు అందులోకి ఎంటర్ అవ్వనివ్వకుండా పూర్తిగా ఆ సంస్థను కంట్రోల్ చేసి విధంగా నేను చూసుకుంటాను. అంతకు మించి మొన్న కలెక్టర్ గారు సెంట్రల్ మినిస్టర్ కూడా రావడం జరిగింది, క్యాబినెట్ మినిస్టర్ కానీ మన సహాయక మినిస్టర్ కానీ కూడా రావడం జరిగినప్పుడు వాళ్ళ కలెక్టర్ గారు పిలిచి ఆ సంస్థ వాళ్ళకి మీరు ఎందుకు చేయట్లేదు ఇక్కడ, మీరు పూర్తిగా పని చేయకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, మీరు పూర్తిగా అక్కడికి వెళ్ళి పని చేయాలని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. హెచ్చరించిన తర్వాత వితౌట్ ఎనీ ఇంటిమేషన్, ఎందుకంటే సంస్థను తీసుకొచ్చినానంటే సంస్థ మాదవచ్చు, 100 సంస్థలు వస్తాయి, ఆ సంస్థలు వాళ్ళు పని చేసుకుంటారు సార్. మంచి వచ్చినా చెడు వచ్చినా తీసుకున్న వాడికి ఇందాక మీరు చెప్పారు పారిశుద్ధ్యతలో చెడు నేను కూడా పడాలి, మంచి చేస్తే మంచి నేను తీసుకుంటాను. అటువంటి దాంట్లో ఆ సంస్థ ఒకటండి. ఆ సంస్థని ఎంతవరకు ఆపాలో అంతవరకు ఆపుతాం. ఇంకొకటి యానం ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, ఆ సంస్థ యానంలో ఒకటే పనిచేయట్లేదండి, పాండిచేరి రాష్ట్రం మొత్తం పనిచేస్తుంది. యానంలో ఒకటే ప్రాబ్లం ఉంది, యానంలో ఒకటే ప్రాబ్లం ఉందండి. దాన్ని ఎలా రెక్టిఫై చేయాలో డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా చూసుకుని వాళ్ళు పనిచేసే విధంగా వాళ్ళు ఏర్పాటు చేస్తారని చెప్పారు. దాన్ని వాళ్ళకి ఒక 2-3 నెలలు టైం ఇచ్చాం. అది పూర్తిగా ఇది లేకపోతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుని కొత్త వాళ్ళకి ఇస్తారండి, నష్టమేం లేదు. యానం ప్రజలకి, యానం గ్రామ ప్రజలకి ముందు రోడ్లు కానీ వాళ్ళ ప్రతిదీ కూడా క్లీన్గా ఉండాలనేదే మా ఉద్దేశం తప్ప ఇంకేమీ లేదు.
ఆ విధంగా ఏదైనా కూడా ప్రజల వరకు ప్రజల కొరకే చేసే విధంగా ఉంటాం తప్ప రాజకీయ ఉద్దేశాలు కాదు, ఏ విధంగా కాదండి. తమ్ముడు మొన్న కానీ ఇతర ప్రజలందరూ కూడా ఈరోజు మీ నాయకులు చెప్పిన మాట మీరు విన్నారు, అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇందులో కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఒక శాసనసభ్యుడిగా మీరు కోరుకున్నంత వరకు ఈ మీ ఊరికి అంటే మళ్ళీ ఇంకొక పాయింట్ ఉంది ఇందులో. నేను కూడా ఎక్కడ ఉంటున్నాను 3 సంవత్సరాల నుంచి, అర్థమైందా? నాకు ఇక్కడ ఒక 3,000 మీటర్ల సైట్ ఉందండి. సరే, అంటే ఎమ్మెల్యే అని తీసేసి పక్కన పెట్టే చెప్తున్నాను. నా భూమి ఇందాక ఒకరు చెప్పారు ఇక్కడ పెద్దలు, వాల్యూ ఇలా పడిపోద్దని. నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబం అయినా కూడా నాకు ఆస్తి పెరగాలని కోరుకుంటాను, ఇంకో రకంగాను ఇంకో రకంగాను అలా పాడైపోవాలని కోరుకోను కదా. ఆ కోరుకునే విధంగా అయినా కూడా ఎమ్మెల్యేగా మీరు ఆలోచించకపోయినా నేను ఇక్కడ ఉంటున్న నివాసిగా అయినా లేకపోతే నాకు ఒక ఆస్తిపరుడుగా అయినా కూడా అది అక్కడికి రానివ్వడం జరగదు. దాన్ని మరొకసారి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని ఏ రాజకీయ ఇబ్బందులు కానీ ఎటువంటి కూడా నమ్మకండి, అపోహలు పడకండి. దయచేసి ఇంటికి వెళ్ళి కానీ మీ ఆడవారికి అందరికీ కూడా చెప్పండి. ఎందుకంటే సుమారు సంవత్సరం నుంచి ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలని కోరుకుంటున్నాం. దానికి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గోపాలనగర్ ప్రజలందరికీ కూడా గుర్తించుకుని మరొకసారి యానం శాసనసభ్యుడిగా మీకు ఎప్పుడు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైనా కూడా మీ అందరికీ అపోహలు పోయినాయి అని అనుకుంటున్నాను నేను. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే